దివ్యాంగులకు వారి వైకల్యాలను పరిగణలోకి తీసుకుని ప్రత్యేక వైద్య నిపుణులతో హెల్త్ క్యాంప్ ఏర్పాటు, ఫిజియోథెరపీ చికిత్సల ద్వారా పగడ్బందీగా చర్యలు చేపడతామని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో గతంలో ఇచ్చిన ప్రకటన ఆధారంగా జరిగిన దివ్యాంగులు ప్రత్యేక ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు collector Nagesh, DWO Haimavathi, DRDO Srinivasarao, MEPMA PD Indira, RTC DM Surekha, LDM నరసింహమూర్తితో కలిసి కలెక్టర్ స్వయంగా వారి దగ్గరకు వెళ్లి దివ్యాంగులు సమస్యలను వింటూ డిఆర్డీఏ పీడీ నోట్ చేసుకుంటూ వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దివ్యాంగుల ప్రత్యేక ప్రజావాణికి విశేష స్పందన లభించిందని, జిల్లాలో ఉన్న దివ్యాంగులు అందరూ విచ్చేసి వారి గోడు వెళ్ళిబుచ్చుకున్నారని, ఈరోజు వివిధ సమస్యలపై 65 దరఖాస్తులు స్వీకరించడం జరిగిందని తెలిపారు. దివ్యాంగులు ఆధారపడవద్దన్నారు. పాలనా యంత్రాంగం అండగా ఉందని, మానవతా దృక్పథంతో సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని భరోసా కల్పించారు. దివ్యాంగులు ఎవరూ కూడా కార్యాలయాల చుట్టూ తిరగొద్దని, సమస్యలను పరిష్కరించి మీ మొబైల్ నెంబర్ ఆధారంగా చరవాణికి సమాచారం తెలపడం జరుగుతుందన్నారు. ట్రైసైకిల్ కావాలని కొందరు, ఉపాధి కొరకు కొందరు, సదరం సర్టిఫికేట్ మంజూరు కొరకు కొందరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు దరఖాస్తులు సమర్పించాలని తెలిపారు. దివ్యాంగులకు ఆర్టీసీ బస్సుల్లో వారికి కేటాయించిన సీట్లను వారినే కూర్చునే విధంగా చూడాలని, ఆర్టీసీ బస్ స్టాండ్లో ప్రత్యేకంగా వికలాంగులు కూర్చోవడానికి సీటింగ్ ఏర్పాటు చేసేందుకు నిధులు మంజూరు చేస్తానని, దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలని ఆర్టీసీ డిఎం సురేఖ ఆదేశించారు. దివ్యాంగుల ఆరోగ్య పరిస్థితిపై స్పందించి దానికి అనుగుణంగా ప్రత్యేక వైద్య నిపుణులతో హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ప్రతి నెలలో రెండో మంగళవారం దివ్యాంగుల ప్రత్యేక ప్రజావాణి ఉంటుందన్నారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఇప్పుడు జూన్లోనే వచ్చింది కదమ్మా. ఇప్పుడు మన సైడ్ నుంచి ఏంటంటే మనం అంతా వెరిఫికేషన్ చేసి మన సైడ్ నుంచి పంపించేస్తాం. సో ఇప్పుడు మేము ఇక్కడ వెరిఫై చేసి మా సైడ్ నుంచి అంతా క్లియర్ అయిపోయిందా లేదా, ఇలా ఎలిజిబుల్ అని చెప్పి మేము పంపించినాం లేదా అని చెక్ చేసి మీకు మళ్ళీ ఫోన్ చేసి చెప్తాం. మీకు ఫోన్ చేసి చెప్తాము. తర్వాత పెన్షన్ అనేది గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది. మళ్ళీ మీరు రానవసరం లేదు. ఎప్పుడైతే వస్తుందో మళ్ళీ మేము మీకు ఫోన్ చేసి వచ్చినప్పుడు మీకు చెప్తాం. మీరు మళ్ళీ రానవసరం. ఇంకొకటి చెప్పండి, ఇంకోటి చెప్తాను. ఇంటర్నేషనల్ డే ఫర్ డిజబిలిటీస్ రోజు ప్రత్యేకంగా చెప్పింది ఏంటి అనేసి మనం ప్రజావాణిలో అబ్జర్వ్ చేస్తూ ఉంటే, సో ప్రజావాణిలో చూసినట్టయితే.